Hi everyone, present నేను అనిల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇప్పుడే ఒక బ్రదర్ గేదెలు కొనడానికి కూడా వచ్చారు. ఒకసారి ఆ బ్రదర్తో కూడా మాట్లాడదాము. అన్న చెప్పండి అన్న, ప్రజెంట్ మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్న? ఒకసారి డైరీ ఫామ్ పేరు చెప్పండి.
మొత్తం ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి ఈరోజు. అనిల్ డైరీ ఫామ్ అండి మాది, రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫామ్. మా దగ్గరికి వరంగల్ జిల్లా గీసుకొండ పక్క నుంచి పోతిరెడ్డిపాలెం నుంచి వచ్చారు, పోతిరాజుపాలెం నుంచి వచ్చాడు అన్న. అంటే మనకి అయితే నాలుగైదు రోజులు ఒక నెల క్రితం చేశారు, మళ్ళీ నాలుగైదు రోజుల క్రితం కూడా వీడియో కాల్ చూసుకున్నారు, అన్ని చూసుకున్నారు. మన వాళ్ళకి స్టార్టింగ్ అండి, గేదెలు ఒక జత గేదెలు బార్గెనింగ్ జరుగుతుంది.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా.
ఏంటంటే డైరెక్ట్ వచ్చారు, ఇతను నేనే మాట్లాడుకుంటున్నాను, మధ్యన మాకు వ్యక్తి లేడు ఎవడు.
ఓకే, డైరెక్ట్ మాట్లాడు.
ఒక రూపాయి నేను తినాలి, లేకపోతే రూపాయి ఇతను తినాలి, కాదు అడగండి అతను ఏమన్నా తీసుకురాలేదు. చెప్పండి అన్న మీరు.
ఒకసారి అది అన్న, ఒకసారి మైక్. ఎట్లా బ్రదర్, ఫస్ట్ టైం రావడం?
అలా గేదెలు
అన్న ఫస్ట్ టైం అన్న, ఇదే first time.
గేదెలు
ఇప్పుడు అంటే అనిల్ అన్నతో మీరు ఎన్ని రోజుల నుంచి కాంటాక్ట్లో ఉన్నారు?
One month back phone చేసినాము. మేము కొత్తగా స్టార్ట్ చేస్తాం అన్న డైరీ ఫామ్. ఇప్పుడు స్టార్ట్ చేయడానికి ఎట్లా సార్ అనిల్ అన్న దగ్గర బాగుంటాయి బర్రెలు గేదెలు బాగుంటాయి అని ఇన్స్టాలో చూసి సరే అన్నని కలుద్దాం చేద్దాం అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అన్న కూడా మనకు అనుకూలంగానే వేయడం జరుగుతుంది. గేదెల్ని కూడా హైబ్రిడ్ని మనకు చూసి చెప్పడము, దాని గురించి వివరించడం కూడా బాగుంది.
అంటే మీకు అంత మొత్తం అవగాహన ఉందా గేదెల మీద మొత్తం?
మనకైతే ఇదే ఫస్ట్ టైము. ఆల్రెడీ ఇంత ముందుకు చిన్న రెండు స్టార్ట్ చేసినాం, కానీ పెద్ద మొత్తంలో స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నట్టు. సో ఎక్కడికో పోకుండా అనిల్ అన్న దగ్గర అయితే నమ్మకం ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది.
మీ దగ్గర పాల ధర ఎంత ఉంది బ్రదర్?
మన దగ్గర వచ్చేసి డైరీ ఫామ్కి పోతే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇక మనం పర్సనల్గా అమ్ముకుంటే సెవెంటీ ఎయిటీ. ఇంకా అదే మనం సేల్స్ ఇక మనం సేల్స్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మీరు పర్సనల్గా అమ్ముకోగలుగుతారా? పర్సనల్గా పోతాయా మీకు?
మనం పర్సనల్గా మనం సేల్స్ చేయగలుగుతాం. మనం ఎయిటీ రూపీస్తో సేల్స్ చేయగలుగుతాం.
ఓకే, ఎయిటీ రూపీస్ అంటే మంచి రేటే, కొంచెం లాభం వస్తుంది. కానీ ఫిఫ్టీ ఫైవ్ అంటే మళ్ళీ కొంచెం
అదే ఫిఫ్టీ ఫైవ్ అంటే మనం డైరీ ఫామ్కి మామూలుగా పాలు పోసుకునే వాళ్ళకి పోస్తే అంద
కేంద్రం పోతే ఎవరికి కిట్టదండి, డెబ్బై ఎనభై రూపాయలు బయట అమ్ముకుంటే కిడుతుంది.
ఎవరికి గిట్టదు. మొత్తం సూపర్ నేపియర్ అంతా నాటినారా?
సూపర్ నేపర్ మొత్తం నాటినాము ఆల్రెడీ. సొప్ప ఇవన్నీ ఉన్నాయి.
గేదెలు అన్ని కట్టడం ఒకసారి
టార్గెట్ ఎంత బ్రదర్? అంటే మొత్తం ఎన్ని తీసుకోవాలండి మొత్తం మీరు?
నేను మొత్తానికి ట్వంటీ గేదెకి ట్రై చేస్తున్నా ప్రజెంట్.
మొత్తం ఇరవై గేదెలు తీసుకోవాలని.
మొత్తం ఇరవై గేదెలకి ప్రజెంట్ అయితే రెండు తీసుకుపోవడం అని వచ్చిన. ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక రెండు ఉన్నాయి. ఈ నాలుగిటితో స్టార్ట్ చేసి డిసెంబర్ మంత్లో నేను పెద్ద మొత్తంలో తీసుకుంటా.
డిసెంబర్ మొత్తంలో బల్క్లో తీసుకుంటావు.
అవును.
వీళ్ళు చేసింది ఇతను క్లియర్గా చెప్పలేని చెప్తున్నానండి. వీళ్ళ ఏరియాలో ఒక రెండు గేదెలు తీసుకున్నాడండి, వీళ్ళ ఏరియాలో అవి ఎలా ఉన్నాయో చూసుకుంటున్నాడు. వీళ్ళ ఏరియాలో రెండు గేదెలు తీసుకున్నాడండి, అవి ఎలా ఉన్నాయో చూసుకుంటున్నాడు. ఇప్పుడు మన ఏరియా మన రాజమండ్రి ఏరియా ఒక రెండు గేదెలు తీసుకున్నారు.
ఓకే
ఇవి బాగా సెట్ అయ్యా, అవి బాగా. మేము చాలా మంది మేము చెప్తుంటామండి, మీరు గేదెలు తీసుకుంటాడు ఒక రెండు మూడు ఏరియాలు గేదెలు కొత్తగా డైరీ ఇప్పుడు చాలా తెలివితేటలుగా తీసుకుంటాను అన్నాడు. మొత్తం ఇరవై గేదెలు సెట్ అయ్యారండి వీళ్ళు.
ఓకే
గడ్డి అవుతున్న అన్ని సెట్ చేసుకుంటాం మనం చెప్పాం.
ఇప్పుడు వీళ్ళ ఏరియాలో ఒక రెండు గేదెలు తీసుకున్నారండి. ఒక వన్ మంత్ చూశారు, అవి ఓకే. మళ్ళీ మన ఏరియా కూడా తీసుకుంటున్నారు. ఇవి ఒక వన్ మంత్ చూసుకుని డిసెంబర్లో ఒక పదిహేను దాకా ఎక్కడ కాలితే అక్కడ, ఎక్కడ కాలితే అక్కడ, ఏవి సెట్ అవుతే
అంటే ఏ వా మంచిగా సెట్ అయ్యి ఏవి బాగున్నాయి అనుకుంటే
వాతావరణం ఏది మంచిగా అనుకూలంగా ఉంటే ఇవి ఇవి ఓకే అయితే ఇవి, లేకపోతే అక్కడైతే అక్కడ.
ఏ వాతావరణం సెట్ అయ్యిందో చూసుకుని ఆ మనోడు పెంచుకుంటాడు అన్నమాట.
అదే అవునులేండి. ఏ- ఏ- ఏవి బాగుంటే దానికి ప్రొసీడ్ అవ్వచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు ఏ బ్రదర్ మీరు చూసిన రెండు గేదెలు ఇది ఒకటి అందులో
ఇది ఒకటండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు దాన్ని.
హెవీ సైజ్ ఎట్లన్నా ఇది నిండు సూడిదేనా?
నిండు చూడదండి, పదహారు లీటర్ల పాలు గ్యారెంటీ ఇస్తున్నామండి. అది మనం పదహారు గ్యారెంటీ అండి అది.
నెక్స్ట్ ఇదేనా?
ఇదేమో రెండో ఈత అండి. ఇది డెలివరీ అయిపోయిందండి. ప్రస్తుతానికి ఇప్పుడు ఆరు ఆరు అవుతుందండి ఇది.
ప్రజెంట్ ఇప్పుడు జు- అంటే ఎన్ని ఎన్ని రోజులు అయిందన్న ఈయన?
ఈయన ఒక మూడు రోజులు అవుతుందండి.
మూడు రోజులు అవుతుంది.
పాలు పెరుగు పాల్లో పడిపోయిందండి. గేదె జాతికి వచ్చి పాల్లో పడిపోయింది.
ఎంత కడుతున్నారన్న బ్రదర్ వాళ్ళు?
బ్రదరాలో రెండు అరవైకి అడుగుతున్నారు.
ఆ,
బ్రదరాలో రెండు అరవైకి అడుగుతున్నారు.
ఆ,
నేను చెప్పాను మాకు దగ్గరలో ఉంది బిజినెస్
ఆ, తెగిపోతుంది ఇక.
తెగిపోద్ది,
ఆ, తీసుకొచ్చి రెండు అరవై కడుతున్నారట. ఇంకా అంత ఇంతలో తెగిపోతుంది అనేసి అడుగుతున్నారు. బేరం అయితే జరుగుతుంది.
డబ్బులు పోతాయి అన్న. నీ చేత్తో కొట్టు.
ఎంత? రెండు అరవై ఐదా?
రెండు అరవై ఐదు కొట్టు.
రెండు అరవై
రెండు అరవై ఐదు అంటే ఒక- ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలా?
ఒక లక్ష ముప్పై రెండు వేలు అంటే రెండు హెవీ సైజ్ ఒకటి.
ఆ, అదే ఆ, మన రేటు
అంటే మేము మనం వ్యత్యాసంగా అమ్మాము గేదెలు అయితే.
ఉమ్, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పడుతుందిలే.
ఇది ఇది పన్నెండు లీటర్ల పాలు గ్యారంటీ ఇచ్చామండి.
ఓకే.
ఇది పదహారు లీటర్ల పాలు గ్యారంటీ ఇచ్చాం.
ఉమ్,
Number one A one quality తీసుకున్నాండి. ఏంటంటే మనకి కళ్ళండి వీళ్ళకి తెలియకపోయినా సరే మనం గేదెలు అన్నట్లు తమ్ముడు నీకు నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకున్నాం అన్న, నాకైతే తెలీదు నువ్వు చూసి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూసి మనం గేదెలు ఇవ్వడం జరిగింది. మంచిగా పిండుకుని మళ్ళీ రండి, మంచి ఇద్దాం గేదెలు.
ఎ- ఎట్లా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా అన్న వీళ్ళకు?
ఒకసారి మీ డీజిల్ నిమిత్తం అవుతుంది వీళ్ళకి అంతే.
ఆ, అందాజుకి ఎంత పడుతుంది నీ అంచనా ప్రకారం?
నా అంచనా ప్రకారం ఒక ఎనిమిది వేల నుంచి పదివేలు లోపల పడుతుంది. ఒకసారి డీటెయిల్స్ ఏమైనా ఉంటే మన వాళ్ళని అడగండి, ఏమేమి గట్టి పెట్టుకున్నారు ఏంటన్నది మొత్తం చూపించి అడగండి.
పదివేల లోపల పడుతుంది. ఉమ్, ఉమ్, ఉమ్. బ్రదర్ ఎట్లా షెడ్ ఎంత ఎంత షెడ్ వేసినారు? ఎట్లా ఎన్ని గేదెలకు పట్టి షెడ్ వేసినారు?
ఇరవై గేదెలకి చేసినాం అన్న.
ఇరవై గేదెలకు వేసినారు. ఆ,
ఇప్పుడు super Napier, red super Napier కూడా తీసుకొచ్చి పెట్టినాము, ఇంకా నాటలేదు.
ఆ,
సూపర్ నైపర్ అయితే ఆల్రెడీ వేసేసి పెట్టినాము.
ఆ. ఎన్ని ఎకరాలు వేసి- ఎన్ని ఎకరాలు పెట్టినారు?
ఇంకోటి అది సూపర్ నైపర్ అయితే ఒక ఎకరం ఉంది.
ఆ, సరిపోతుందా? అంటే ఇప్పుడు సరిపోతుంది కానీ మళ్ళీ ఆ,
అంటే ఇప్పుడు మందము అంటే ఇంకా మనము ఇప్పుడే ప్లాన్ చేస్తున్నాం కదా దానికోసం అని ఇంకా రెడ్ సూపర్ నైపర్, అదే అమెరికన్ రెడ్ సూపర్ నైపర్ ఆస్ట్రేలియాది కూడా పెడదామని చెప్పేసి తీసుకొచ్చి అది కూడా తీసుకొచ్చి పెట్టినాము.
ఆ, ఆ, రెడ్ నేపియర్. ఆ, ఆ, ఆ.
ఇంకా దీని తర్వాత ఇప్పుడు ఇది తీసుకొని పోయిన తర్వాత పెడదాం.
ఇప్పుడు కటింగ్ రెడీగా ఉందా గడ్డి?
కటింగ్ రెడీగా ఉంది అంతా, ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని రెడీగా ఉన్న తర్వాతనే ఇవి తీసుకుపోవడం జరుగుతుంది.
ఆ. ల్యాండ్ అంతా ఓనేనా లేకపోతే ఏమన్నా?
ల్యాండ్ అంటే మన సొంత పొలంలోనే అన్న, ఇంకా మనకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటాను.
అంటే ఎన్ని ఎకరాలు మొత్తం?
మనకు ఉన్నది పొలము, కానీ గడ్డి కోసం మాత్రము కౌలు తీసుకోవడం జరిగింది.
ఆ. కాల్ చేసిన జరిగింది. షెడ్ అంటే ఎట్లా మన పొలంలోనా షెడ్ లేకపోతే మన ఇంటి దగ్గర?
పొలంలోనే ఇంకా షెడ్ అనేది స్టార్ట్ చేయలేదు.
ఆ,
ఎట్లా అంటే పొలం అయిపోయిన
ఈ చెప్తున్నాను
ఆ, ఆ.
తర్వాత షెడ్ స్టార్ట్ చేస్తాం.
వీళ్ళు ఫస్ట్ ఇక్కడ ఏటి ఎలా ఉంది ఏటి అన్నది సెట్ చేస్తున్నారండి.
అదే అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అనిల్ అన్న దగ్గరికి వచ్చినాము, ఎట్లుంటది అసలు, ఇవి కరెక్ట్ ఉంటుందా ఉండదా, ఏంది సిచ్యువేషన్ ఏందని చూడడానికి వచ్చినాం ప్రజెంట్ అయితే.
వీళ్ళు నాకు కూడా నైట్ బయలుదేరి ఫోన్ చేయలేదండి, గూగుల్లోకి వెళ్ళి మ్యాప్ పెట్టుకొచ్చారండి మా ఇంటికి
డైరెక్ట్
ఓకే, డైరెక్ట్గా వచ్చేసారు.
వచ్చారండి.
ఎట్లా బ్రదర్ మీరు సాటిస్ఫాక్షన్ ఏనా?
ఓకే అన్న, సాటిస్ఫాక్షన్.
హైదరాబాద్లో మీరు ఇంతకుముందు తీసుకున్నారు కదా, అవికి ఇవికి
నేను హైదరాబాద్లో కాదు, వరంగల్ తీసుకున్నా.
వరంగల్లోనే తీసుకున్నారు, లోకల్లోనే.
వరంగల్లో తీసుకున్నా.
ఓకే, అక్కడికి ఇక్కడికి కొంచెం క్వాలిటీ విషయంలో కానీ గేదెల విషయంలో కానీ ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా?
క్వాలిటీ అంటే ఇప్పుడు అన్న అయితే నమ్మకంగా చెప్పిండు, అక్కడ కొంచెం మోసం జరిగింది మాకు.
ఎట్లా, ఎలాంటి మోసం జరిగింది అంటే పాలు
అంటే అక్కడ పన్నెండు ఇస్తుందని చెప్పేసి లాస్ట్కు మన దగ్గరికి వచ్చినాక ఎనిమిది ఇవ్వడము, ఆరు ఇవ్వడము అట్లా జరిగింది.
అంటే రోజుకు అంటే నాలుగు నాలుగు మూడు మూడు అట్లా.
ఆ ఒక పూటకు వచ్చేసి ఆరు ఏడు ఇస్తుంది అని చెప్పిళ్ళు, అది తగ్గింది. సో అక్కడ నమ్మకం లేకనే మళ్ళీ ఇప్పుడు అనిల్ అన్న దగ్గర కూడా ఎంక్వైరీ చేసి వన్ మంత్ నుండి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి రావడం జరిగింది. ఇప్పుడు కూడా తీసుకుపోయినా కూడా నమ్మకంగానే తీసుకుపోతాను. ఎంత నమ్మకంగా అనిల్ అన్న ఎంత నమ్మకంగా ఇచ్చినా అంత నమ్మకంగా తీసుకుపోయి ఆ పాలు ఒకవేళ బరాబర్ అన్న అన్నట్టుగా కరెక్ట్ అయినాయి అనుకో, నేను డిసెంబర్ మంత్లో ఇరవై గేదెలకి ఫస్ట్ అయితే పది గేదెలు తీసుకోపోవడానికి రెడీగా ఉన్నా. డిసెంబర్ మంత్లో నేను షెడ్ వేస్తా, షెడ్ వేసిన తర్వాత ఇరవై గేదెలు కంపల్సరీ తీసుకొని పోతా.
డిసెంబర్ మంత్.
అందులో కంపల్సరీ కంపల్సరీ అంటే పది గేదెలు అయితే కంపల్సరీ పోతా.
సో మొత్తానికైతే మీరు అనుకున్నట్టు పాలు వెళ్తే దగ్గర దగ్గర పాలు వెళ్ళినా సరే.
అన్న అన్నట్టు ఒకదానికి పదహారు, ఇంకోటి పన్నెండు గ్యారంటీ ఇచ్చిండు. ఆ గ్యారంటీ మాత్రం నాకు కన్ఫర్మ్ అయింది అనుకో, నా తరపున ఇంకా అన్నకు రిఫర్ ఉంటుంది. ఎవరికి రిఫర్ చేయక ముందే నేనే ఫస్ట్ తీసుకుపోయి నా షెడ్లో నేను పెట్టుకుంటా అంతే.
నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఎక్కడో మోసపోయావు కదా, ఆ మోసం ఇక్కడ జరగదు. నీకు మై వచ్చినా నేను చిన్న నేను
అది జరగ అది జరగదని నమ్మకంతోనే ఇక్కడికి నేను వరంగల్ నుండి నైట్ మొత్తం నిద్ర లేకుండా కార్ ట్రావెలింగ్ లో తీసుకొని వచ్చిన
ఇప్పుడు నీ దగ్గర పేపర్ ఉన్నా నా దగ్గర పేపర్ ఉన్నా మన దగ్గర ఉన్నా, నా దగ్గర వీడియో ఉన్నా నీ దగ్గర వీడియో ఉన్నా మన దగ్గర ఇది జనం అంతా చూస్తున్నారు.
అంతే
మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా గేదె పాలు తగ్గినా నా గేదె నాకు తీసిరా, నీ గేదెని మార్చిస్తాను.
అన్న.
నువ్వు కంగారు పడద్దు.
ఓకే అన్న,
నువ్వు ఎక్కడో మోసం జరిగిందని అది దృష్టి పెట్టుకోవద్దు. మోసం తీసేయి, మైండ్లో తీసేయి. గేదెని వెళ్ళిన కానిసి సక్సెస్గా దాన్ని మెయింటైన్ చేయి. నేను చెప్పిన విధంగా మెయింటైన్ చేసుకొని నీకు పాలు పిండకం అవుతుంది. మంచిగా పిండుకో, మంచిగా చేద్దాం, ఓకేనా?
ఓకే అన్న, thank you.
మంచిగా పిండుకోరండి, ఓకేనా?
ఓకే అన్న, thank you.
Okay bro, ఒకసారి గేదెల గురించి కూడా తెలుసుకుందాము, ఎట్లా ఎన్ని గేదెలు ఉన్నాయి మొత్తం అని చెప్పేసి. అన్న ఒకసారి ఒక్కొక్క గేదె గురించి చెప్పండి అన్న, ఎట్లా ఎన్ని?
మొత్తం ఇరవై గేదెలు ఉన్నాయండి ఈరోజు షెడ్లో. ఈ నాలుగు రోజుల బట్టి నుంచి ఒకటి రెండు అలాగా రావులపాలెం అమ్మేమండి. గేదెలు వెళ్తానే ఉన్నాయి, ఓ ఫుల్గానే ఉన్నాయండి సరుకు అయితేనే. అన్నీ కూడా సేల్స్ పర్లేదండి, బాగానే ఉందండి.
ఎట్లా ఉన్నాయి ఇప్పుడు సేల్స్ ఎట్లుందన్న? ఇప్పుడు దసరా దసరా అయిపోతుంది,
దసరా బాగానే ఉందండి సేల్స్, బాగానే పోతున్నాయి. ఇది కూడా ఇది కూడా అదే టైప్ ఇస్తుంది. ఒక లాక్టేషన్ ఎక్కువ అండి. ఇప్పుడు మన వాళ్ళు తీసుకున్న దాని మీద లాక్టేషన్ ఎక్కువ, థర్డ్ లాక్టేషన్ అండి ఇది.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది, ఫోర్త్ గానీ ఉండదన్న ఇక్కడ ఓన్లీ థర్డ్ వరకేనా?
నేను రెండే మీకు తెలందే ఉంది, మనం సెలక్షన్ చేసుకుని రెండో ఈత మూడో ఈత సెలెక్ట్ చేసుకుంటాం. ఒక ఈత అయినాయి, రెండో ఈత అయినాయి సెలెక్ట్ చేసుకుంటాం. మనకి ఆ నడుము ఉండాలంటే రెండో ఈతకు వచ్చేటోడికి ఈ నడుము ఉందనుకో మనకు పెండకాలు గట్టా బాగుంటాయని మనం ఈ సైజు పెట్టుకుంటామండి.
ఓకే.
ఇది ఆరు పళ్ళు మీద ఉందండి, ఇది రెండో ఈతే. ఇది మనోళ్ళు కూడా పళ్ళు ఫస్ట్ దీనే చూసుకున్నారు.
ఇది కూడా ఆరు పళ్ళు ఉందండి. ఇది రెండో అయితే ఇది
అదే ఇప్పుడు మీరు చూసిన దాని ప్రకారం ఇప్పుడు బ్రదర్ వాళ్ళు గేదెలు తీసుకున్నారు కదా, వాళ్ళకు కొంచెం అవగాహన ఉండి మంచిగా సెలెక్ట్ చేసుకున్నారా ఎట్లా? ఆల్రెడీ కొంచెం అవగాహన వచ్చిందా?
అవగాహన ఉందండి. ఆ చిన్న అతనికి ఉందండి, పెద్ద అతని మీద. వాళ్ళిద్దరు అన్నదమ్ములే, మహేష్ గణేష్.
అంటే సొంత అన్నదమ్ములే.
చిన్న ఆయనకు ఉందండి కొద్దిగా అనుభవం. ఏంటంటే మనం వాళ్ళ అనుభవం చూసుకున్నారు, మనం కూడా చెప్పాను కొద్దిగా. ఏంటంటే వాళ్ళకి
అని ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళు కొంచెం అనుభవం తెచ్చుకొని కొంచెం చుట్టుపక్కల డైరీ ఫామ్లు చూసి
ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు రెండు గేదెలు హైదరాబాద్ నుంచి తెచ్చారండి వాళ్ళు, లోటుపాట్లు తెలిసిపోయి వాళ్ళకి రొమ్మునాడాలు చూసుకున్నారు, గేదె సైజు చూసుకున్నారు, వెనకాల మలుగు తీరి, అంటే ఈ మలుగు తీరి ఉన్నది అనుకోండి పిండకాలు అవుతాయి ఎక్కడన్నా. అన్నీ కూడా ఒకటే సైజులు ఉంటాయి చూడండి, పైన ఆర్డర్లు అన్నీ కూడా డెలివరీ అయినవి ఉన్నాయి, ఏనా ఏనాల్సి ఉన్నాయి. మన వాళ్ళు అన్ని విధాలా చూసుకుని తీసుకుని వెళ్తున్నారండి, ఇబ్బంది లేదండి ఇప్పుడు ఎవరికి కూడా ఇక్కడ.
సో
ఇవన్నీ డెలివరీ అయిపోయినాయండి. ఇప్పుడు పూటగా ఆరు ఆరు ఏడు ఏడు అలాగ ఇస్తున్నాయండి. ఇవన్నీ కూడా
అంటే ఇప్పుడు పాడి గేదెలకు పాలు చూసుకొని ఇక్కడ రెండు లేదా మూడు పూటలు ఇక్కడ ఉండనీకి అట్లా ఉంటుందన్న స్పెషాలిటీ ఉంది.
ఉందండి, మనకి ఫెసిలిటీ ఉందండి,
ఎవరైనా సరే ఇక్కడ ఉండి చూసుకోవచ్చు అట్లా కూడా.
చూసుకోవచ్చండి. ఇక్కడ చేసాను.
చూసుకోవచ్చు గేదెలు.
ఎవరన్నా వచ్చి ఇక్కడ ఎవరు తెలియని ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎవరు అను ఎవరిని తీసుకురాలేదండి, డైరెక్ట్ వచ్చారండి. వాళ్ళు డైరెక్ట్ తీసుకురావడం వల్ల వాళ్ళకి ఈ రోజు రెండు లక్షల అరవై ఐదు వేలకి వచ్చండి. ఎవరన్నా మధ్యవర్తం తీసుకొస్తే మూడు లక్షల రూపాయలు అయిపోతుంది వాళ్ళకి. అదే చెప్తున్నాండి, మనకి డైరెక్ట్గా రమ్మంటాం, డైరెక్ట్గా చేయడం అన్నది దీనికోసం అండి.
అంటే
వాళ్ళు డైరెక్ట్ వచ్చి మా దగ్గర చూసుకున్నారండి, వాళ్ళకు నమ్మకం కుదిరిందండి. ఇక్కడ అనిల్ డైరీ ఫామ్ అన్నది ఉంది, ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, అన్ని విధాలుగా ఇక్కడ మనం చూసుకునే తీసుకెళ్ళచ్చు, అన్నీ కూడా చూసుకోవచ్చు అని తీసుకున్నారండి. రెండు గేదెలు అయితే ఇవ్వడం జరిగింది వాళ్ళకి.
అంటే ఇప్పుడు ఎవరైనా పిలుచుకొని వస్తే ఏంటంటే మధ్యలో మళ్ళీ అది ఎక్కువ పడి
మధ్యవర్తి ఉంటాడు ఇప్పుడు, అతను కూడా ముందే అన్నాడండి, దగ్గర నేను ఎవరిని తీసుకొచ్చుకోలేదు, నేను మీకు డైరెక్ట్ ఇవ్వండి అన్నాడు. అమౌంట్ కూడా ఇస్తున్నారండి. అలా చూడండి, ఇప్పుడు కాసేపట్లో బండి పెట్టి ఎక్కిస్తానండి వాళ్ళకి.
ఎంతసేపు వెళ్ళిపోతాయన్న? అంటే ఇప్పుడు ఎవరైనా సరే కొంటే ఒక ఇమీడియట్ ట్రాన్స్పోర్ట్ అనేది ఒక గంట రెండు మూడు గంటల్లో అరేంజ్ అయిపోతుంది, చేసేస్తారు.
చేసేస్తామండి.
సో చేసుకోవచ్చు గేదెలని. నిండుసుడు గేదెలు, పాడి గేదెలు ఇప్పుడు ప్రజెంట్ పాలిచ్చేటి పాడివే.
పాడి అన్నీ ఇక్కడి నుంచి అన్ని పాడియండి, అదొకటే చూడదే, ఇవన్నీ పాడి గేదెలే.
అవును, పాడి గేదెలకైతే మీరు కూడా చెప్తారన్న పాలు చూసుకుని తీసుకోండి మళ్ళీ తీసుకొని.
తీసుకుని తీసుకునమాట. రెండు పూటలు రెండు పూటలు చూపించే పంపుతాను. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు పాలు పిండుకున్నారు, ఓకే చేసుకున్నారు, మళ్ళీ సాయంత్రం పిండుకుని లోడ్ చేసుకుంటారు.
అని ఇప్పుడు మీకు మీ దగ్గర గేదెలు తీసుకోపోయిన తర్వాత వాళ్ళ దగ్గర అంటే ఏమైనా ఫీడింగ్ డిఫరెన్స్ వస్తే పాలు డిఫరెన్స్ వస్తుందా లేకపోతే
అవన్నీ మనం చెప్తామండి, ఏ విధంగా మెయింటైన్ చేయాలన్నది కూడా వాళ్ళకి చెప్తాండి. అన్ని విధాలుగా చెప్పి ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, ఇక్కడ ఏ విధంగా నేను మెయింటైన్ చేశాను అన్నీ కూడా చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి.
అంటే వాళ్ళు సరిగా మెయింటైన్ చేయకపోతే పాలు అనేది తగ్గిపోతాయన్న?
తగ్గుతాయండి మరి. ఆయన ఇప్పుడు ఇప్పుడు పాత రైతులు ఎవరో పూర్వకాలంలో అయితే వాళ్ళు మెయింటైన్ చేస్తారు, కానీ ఇప్పుడు కొత్తగా పెట్టుకుని యువకులందరూ కూడా మనం ఏది చెప్తే అది పాటిస్తున్నారండి.
అంటే వాళ్ళకు అవగాహన.
దాంట్లో మాత్రం బెస్ట్ అండి. వాళ్ళు మేము చెప్పిందల్లా పాటిస్తున్నారు, సక్సెస్ అవుతున్నారండి. రీసెంట్గా మన సిబిలో వచ్చింది కదండి రమేష్ వల్లపు మద్దిరాల, మిమ్మల్ని వెళ్ళమన్నాను, మీరు కూడా వెళ్తురు అక్కడ వీడియో తీసుకుందరు నా దగ్గర.
ఓకే.
అతను చెప్పాడు కదండి, ఎండుగడ్డిని దానా మీద మెయింటైన్ చేసి పాలు తీస్తున్నాడండి అతను, పచ్చగడ్డి లేకుండా.
ఓన్లీ ఎండుగడ్డే.
చేయొచ్చండి. మనం ఏంటంటే మనం ఏ ఒకటి అలవాటు చేసాం అనుకోండి, ఇప్పుడు వారం రోజులు, ఇప్పుడు ఎలా ఉందంటే రెండు రోజులు బిర్యానీ పెట్టి తర్వాత చలిదన్నం పెట్టినట్టు కాకుండా ఒకటే మెయింటెనెన్స్ అండి, కన్నించి కడకండి.
అన్న ఇప్పుడు ఇక్కడ
ఆ మెయింటెనెన్స్ చేశారనుకో వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు.
అంటే ఇప్పుడు అన్న ఇక్కడ గేదెలు అయితే ఎండుగడ్డి పెట్టినట్టు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది అంటున్నారు కదా, ఇక్కడ గేదెలు కాబట్టి నీకు ఎండుగడ్డి పెడితే పాలిస్తున్నాయి, కానీ అదే హర్యానా నుంచి తెస్తే మాత్రం ఎండుగడ్డి పెడితే మాత్రం మ్యాక్సిమం డైరెక్ట్ కుట్టి ఖచ్చితంగా.
ఏమైనా వాళ్ళు కుట్టి పెట్టాలి గ్యారంటీ. మరి ఇక్కడ అన్ని అలవాటైనాయి అండి మన దగ్గర, అలవాటైన గేదెలు అండి ఇవన్నీ.
సో ఈ వెదర్కైనా కానీ సరే ఈ ఫీడింగ్ అనేది అలవాటు అయింది కాబట్టి ఎండుగడ్డితైనా మెయింటైన్ చేసుకోవచ్చు, పచ్చిగడ్డి అయినా సరే మెయింటైన్ చేసుకోవచ్చు, ఏ దానికైనా కానీ సరిపోతాయి.
అవునండి అవును, పచ్చగడ్డలు మెయింటైన్ చేసుకోవచ్చు.
పొలాల మట్టి ఎవరైనా సరే.
తిరిగి తిరిగి మేస్తున్న కూడా అన్ని బంధాలు వేసి ఉంటాయండి, అన్నీ కూడా కాళ్ళకు బంధాలు వేసి తిరిగి వచ్చి మేసినాయండి.
సో అన్న ఎప్పుడైనా సరే గ్యాప్ లేకుండా ఎప్పుడు గేదెలు ఉంటాయన్న ఇక్కడ?
ఎప్పుడు నలభై యాభై గేదెలు ఉంటాయండి. ఈ వారం మీరు వీకెండ్, ఈరోజు శనివారం వచ్చారు. ఇప్పటికి మేము మొత్తం ఎన్ని గేదెలు అమ్మామండి? ఈ రోజుకి యాభై ఐదు గేదెలు అమ్మామండి గేదెలు.
సో చూసుకోవచ్చు, అనిల్ డైరీ ఫామ్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కృష్ణవరం గ్రామంలో గేదెలు అమ్మకానికి ఉన్నాయి. సైజులు కూడా చూసుకోవచ్చు, అన్ని హెవీ సైజ్ గేదెలు.
సమయం ఫోన్పే నెంబర్ చెప్పు.
ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అనిల్ అన్న అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, double nine one two one six seven five seven two ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.